హలో. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. GURU.Markets కార్పొరేషన్ యొక్క సారాంశంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి పారామీటర్ను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని ఆపవచ్చు. సంస్థ యొక్క ప్రతి సూచికను నిశితంగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును పరిశీలిస్తాము. Taiwan Semiconductor, టిక్కర్ TSM. ఈ సమీక్ష ఆ సమయంలో ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. ఏప్రిల్ 18, 2025. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Taiwan Semiconductor ఉపవర్గానికి చెందినది. కాంప్సెట్ 60 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. కంపెనీకి మొత్తం 10 పాయింట్లలో 1. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీ 1 పాయింట్ రేటింగ్కు వ్యతిరేకంగా Taiwan Semiconductor కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Taiwan Semiconductor మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల స్టాక్ని చూడవచ్చు. Taiwan Semiconductor 8.5% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -2.1%. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Taiwan Semiconductor విలువ $786.79 బిలియన్లు. $3,405 బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో Taiwan Semiconductor 23.108% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గం యొక్క నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $131.72 బిలియన్లుగా అంచనా వేయబడింది. $724 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Taiwan Semiconductor 18.193% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Taiwan Semiconductor మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 23.108%.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 18.193%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 21% తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ రుణ బాధ్యతలు 31,608 బిలియన్లు. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు మూలధనంలో 24%. కంపెనీ రుణ స్థాయిలో ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 21.6. 37.9 ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గంలో కంటే 43% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభం సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభాలు $36,478 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $55,067 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ప్రస్తుతం కంటే 51% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 8.7. 4.2 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 107% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి స్టాక్ ఎక్స్చేంజ్ విలువ అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $90,020 మిలియన్లు. రాబోయే 12 నెలల ఫార్వార్డ్ రాబడి 120,410 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 34% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 40.5%, ఉపవర్గానికి సగటు 11.1%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 29.5%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తక్కువ. మరియు ఈ వాస్తవం సంస్థ యొక్క ప్రస్తుత మార్కెట్ విలువను ప్రతిబింబిస్తుంది. Taiwan Semiconductor సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $0,000. ఉపవర్గంలో 2,567,000 డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన పరిమాణం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం $0,000. ఉపవర్గంలో సగటుతో 67.8 వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా $0 వేలు. ఉపవర్గం ద్వారా $613,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది 0 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 0.6%, ఉపవర్గానికి సగటు 1.9%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 40% స్థాయిని చూపుతుంది. Taiwan Semiconductor ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 42%. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Taiwan Semiconductor కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు $152. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $232. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 53%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల విశ్లేషణ ఆధారంగా Taiwan Semiconductor సమాచార అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.